Telangana రాష్ట్రంలో రాజకీయాలు చాలా హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతోందో అనే టెన్షన్ అందరిలోనూ ఉంది. గులాబీ పార్టీ నేతలందరూ వరుసగా కాంగ్రెస్లోకి చేరుతున్నారు. ఇప్పటికే గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు జారుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి తానే అవుతానని జగ్గారెడ్డి బాంబ్ పేల్చారు. ఇప్పుడు కాకుండా మరో పది సంవత్సరాలలో తానే ముఖ్యమంత్రి అని తెలిపారు. ఇప్పుడు revanth reddy ప్రభుత్వం ఉంటుందని, మరో టర్మ్ కూడా కాంగ్రెస్ గెలుస్తుందని తెలిపారు జగ్గారెడ్డి. ఆ సమయంలో అయినా ఎమ్మెల్యేగా గెలిచి తెలంగాణ ముఖ్యమంత్రి అవుతానని వివరించారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదని తెలిపారు. దీంతో రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. ఓడిన ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఇలా వ్యాఖ్యానించడం ఆయనకు నిద్ర లేకుండా చేస్తుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి వ్యాఖ్యలు నేతలు చేయటం కామన్. సొంత పార్టీ నేతలపైన బహిరంగంగా బురద జల్లుకుంటారు నేతలు. ఇక ఇప్పుడు జగ్గారెడ్డి కూడా అవే వ్యాఖ్యలు చేయటం గమనార్హం. కాగా సంగారెడ్డి ఎమ్మెల్యేగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గారెడ్డి దారుణంగా ఓడిపోయారు. సంగారెడ్డి టీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో దాదాపు నలభై వేల మెజారిటీ తేడాతో ఓటమి పాలయ్యారు జగ్గారెడ్డి. అయితే జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియా అలాగే revanth reddy సైన్యం కౌంటర్ ఇస్తోంది. ఎమ్మెల్యేగా గెలిచి చూపించు, ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవి ఆశించు అంటూ కౌంటర్ ఇస్తున్నారు. మరి రేవంత్ టీం ఇస్తున్న కౌంటర్పై జగ్గారెడ్డి వర్గం ఎలా స్పందిస్తుందో చూడాలి.